మన మీకోసం మేమున్న కమిటీ నుంచి పెట్టడం జరుగుతుంది. ఇది నూట ముప్పై ఒకటవ వారం. ఈ వారం తేగడ గ్రామానికి చెందిన యలమందల చక్రవర్తి వారి సోదరి అయిన బబిత వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు మరియు తాతగారుల జ్ఞాపకార్థం ఈ అన్నదానం పెడుతున్నారు. మరి ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో శుభకార్యాలు కానీ జ్ఞాపకార్థం కార్యాలని ఈ పేద ప్రజలు పంచుకొని వారి ఆకలిని తీర్చి అన్నార్తుల్ని ఆకలి కొనకుండా చూడాలని, ఈ పెద్ద కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిపే విధంగా అందరూ సహకరించాలని మీకోసం మేము నా కమిటీ తరఫున కోరుతున్నాం. Thank you.
చూడండి, మీరే వేసి కలపండి ఎంతవరకు ఉప్పు కలిపేస్తాను.